హాయ్ అండి, ఈరోజు అయితే మా లంచ్ రెసిపీ వచ్చి పచ్చ పెసరపప్పుతో పప్పులుసు చేశానండి. సూపర్గా వచ్చిందండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి, సూపర్ అంటారండి మీరు. పచ్చ పెసరపప్పు హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా మనం కుక్కర్ని తీసుకొని ఒక కప్పు నిండా పచ్చ పెసరని తీసుకుందామండి. పచ్చ పెసర తీసుకొని ఇప్పుడు మనం బాగా ఫ్రై చేద్దామండి. పెసరపప్పుని బాగా ఫ్రై చేయడం వల్ల పప్పు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. దోరగా వచ్చేంతవరకు మనం ఫ్రై చేద్దామండి. మంచి అరోమా కూడా వస్తూ ఉంటుందండి ఫ్రై చేస్తున్నప్పుడు. ఇప్పుడు బాగా కడుక్కుందాము. నీళ్ళు పోసుకొని 3-4 సార్లు బాగా కడుక్కుందామండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసి ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపుపొడి వేద్దాము. వేసి కుక్కర్లో ఒక 4 విజిల్లు వచ్చేంతవరకు కుక్కర్లో బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని అల్లం ముక్కలు, 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక 7 పచ్చిమిర్చి వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదంటే 7 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని మనం మిక్సీ పట్టుకోవడమేనండి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక ఆనియన్ని, ఒక 3 టమోటాలని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ లోపల అయితే మనకు పప్పు ఉడికిపోయిందండి. చేత్తో పట్టుకొని చూడండి, పప్పు చక్కగా ఉడికిపోవాలి మనకు మెత్తగా. ఇప్పుడు ముద్దకంతో దాన్ని బాగా ఎన్నిద్దామండి. కొంచెం సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఎన్నిద్దాము ముద్దకంతో. మనము ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసి బాగా ఫ్రై చేసుకుందాము, అవి చిటపట అనేంత వరకు. ఇప్పుడైతే ఆనియన్ ముక్కలు వేద్దామండి. వేసి బాగా ఫ్రై చేద్దాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము. వేసి బాగా కలుపుకొని ఆనియన్స్ బాగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేద్దాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర ఆ మిశ్రమాన్ని వేద్దాము. వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఇంగు వేసుకుందాము. ఇంగు వేయడం వల్ల పప్పులో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము టమోటా ముక్కలు వేసేద్దామండి. ఒక 3 టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అవి మెత్తబడేంత వరకు ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, ఒక అర టీ స్పూన్ కారపొడి వేద్దాము. ఒక టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ వేద్దాం. ధనియాల పౌడర్ వేయడం వల్ల పప్పు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా మెత్తబడేంత వరకు మనం మూత పెట్టుకొని చక్కగా టమోటాలని ఉడికిచ్చేసుకుందాము. టమోటాలు బాగా మెత్తపడాలండి. ఇప్పుడు బాగా మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా దాన్ని నీళ్ళు పోసుకొని పిసుక్కొని ఆ రసాన్ని తీసి పోసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకుందాము. కాసేపు బాగా ఉడకనిద్దాము.
ఇప్పుడు దీన్ని తీసి మనము పప్పు రెడీగా ఉంది కదండి, పప్పులో వేసేసుకోవడమేనండి. పప్పులో వేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం టు హైలో పెట్టుకోండి ఫ్లేము. బాగా ఉడికిచ్చేసుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోతుంది. పెసరతో పప్పులుసు చేసేటప్పుడు ఇలా పప్పు పప్పుగా ఉంటేనేనండి మనకి టేస్ట్కి బాగా ఉంటుంది. తినేటప్పుడు పప్పు బాగా ఉడకాలి, కానీ బాగా ఎక్కువ మెదపకూడదండి. ఇప్పుడు పప్పు ఉడికిపోయిందండి. ఇంకా తీసి గిన్నెలో వేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.